Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక వారఫలాలు ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం, సప్తమి ఆదివారము నుండి త్రయోదశి శనివారం వరకు ఈ వారఫలాలు తెలియజేయబడుతున్నాయి. చంద్రుడు వరుసగా భరణి నక్షత్రం, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి నక్షత్రంలోకి సంచారం కావిస్తున్నాడు. వరుసగా మేషరాశి, వృషభంలో గురుతో సమాగం చెంది మిథునం, కర్కాటకంలో ప్రవేశిస్తున్నాడు. ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితులు మార్పులలో ఈ వారం చాలా వరకు పెద్ద మార్పే రాబోతున్నది. ఇరవై ఆరవ తేదీ మృగశిర నక్షత్రం మూడవ పాదం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో కుజుడు మృగశిర నక్షత్రం రెండవ పాదం నుంచి మిథున రాశిలోని మూడవ పాదం మృగశిర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మిథునంలో కుజ సంచారం ప్రారంభం కాబోతున్నది. ఇరవై ఏడవ తేదీ మఖా నక్షత్రం నాలుగవ పాదంలో రవి ప్రవేశం జరగబోతున్నది. అదే రోజు బుధుడు ఉదయిస్తున్నాడు. ఆ తర్వాత ఇరవై ఎనిమిదవ తేదీ బుధుని యొక్క వక్రత్యాగం కూడా జరగబోతున్నది. ముప్పైవ తేదీ ఉత్తర ఫల్గుని నాలుగవ పాదంలో శుక్రుని ప్రవేశం, అలాగే పూర్వ ఫల్గుని మొదటి పాదంలో రవి ప్రవేశం, అంటే పుబ్బకార్తి అంటారు. పుబ్బకార్తి ప్రవేశం కాబోతున్నది, ప్రారంభం కాబోతున్నది. అలాగే ముప్పై ఒకటవ తేదీ మృగశిర నక్షత్రం నాలుగవ పాదంలోకి కుజుడి ప్రవేశం ఈ వారాంతంలో జరుగుతున్నది. అలాగే ఇరవై ఏడవ తేదీ కూడా ఉత్తర మూడవ పాదంలో శుక్రుని యొక్క ప్రవేశం కూడా జరుగుతున్నది. ఇది ఈ వారానికి సంబంధించినటువంటి గ్రహ మార్పులు. అలాగే ఈ వారంలో ఒక ప్రత్యేకత శ్రీకృష్ణ జయంతి లేదా గోకులాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, నానా విధాలుగా దీన్ని ఈ పండుగని చేసుకుంటారు. అనేక నామాలతో దీన్ని ఉచ్చరించడం జరుగుతున్నది. మనకు కృష్ణాష్టమి ఈ యొక్క వారంలోనే జరగబోతున్నది కాబట్టి అందరికి కూడా ఆ యొక్క శ్రీకృష్ణుని యొక్క ఆశీస్సులు, ఆ దేవదేవుడి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కూడా నేను కోరుతున్నాను. శ్రీకృష్ణ జయంతి కూడా మీరు ఉత్సాహంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ వారం ప్రారంభంలో భాను సప్తమి అంటే సప్తమితో కూడిన ఆదివారం చాలా విశేషం. దీన్ని శీతలా సప్తమి అని కూడా అంటారు. అలాగే ఆ రోజు కృత్తికా నక్షత్రం ఉండడం ఒక విశేషం. ఈ కృత్తికా నక్షత్రాన్ని లో మనకు సాయంకాలం వేళలో కార్తీక దీపం ఎలా పెడతారో అలాగే కృత్తికా దీపం అని ప్రత్యేకంగా ఆ నక్షత్ర దీపం పెట్టి ఆ నక్షత్రానికి సంబంధించిన పూజలు, నక్షత్రానికి సంబంధించిన జపాలు చేయడం కూడా పరిపాటిగా ఉంది. కాబట్టి అందరి ఇళ్లలో కృత్తికా దీపాన్ని తప్పకుండా వెలిగించడం చేయాలి. ఇరవై ఆరవ తేదీ శ్రీకృష్ణ జన్మాష్టమి, కాళీ జయంతి అని కూడా అంటారు. అదే రోజు నుంచి దశఫలా వ్రతారంభం అని కూడా జరుగుతున్నది. మరి ఇరవై ఏడవ తేదీ మంగళగౌరీ వ్రతం, ఉట్ల పండుగ అంటారు. ఈ కృష్ణాష్టమికి సంబంధించినటువంటి ఉట్ల పండుగ కూడా జరపబడుతుంది. అయితే వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా మనకు మంగళవారం కృష్ణ జయంతి చేస్తారు వేడుకలు. ఇక్కడ వైష్ణవ స్మార్త ఈ రెండింటికి సంబంధించినటువంటి ఆచారాల్లో ఒకరికి నక్షత్ర ప్రధానం, ఒకరికి తిథి ప్రధానంగా ఉంది. అలాగే ఇరవై తొమ్మిదవ తేదీ అజా ఏకాదశి, ఇది కూడా ఒక విశేషమైన పండుగ. ఆ రోజు గురువారం రావడం కూడా ఒక ప్రత్యేకత. గురువారంతో కూడిన ఏకాదశి, ఇది గురు ఏకాదశి అని కూడా అంటారు. ఈ తప్పకుండా ఈ వ్రతాన్ని అంటే ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ప్రత్యేకంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. తర్వాత వ్యతిపాత శ్రాద్ధాలు కూడా ఆచరించే వాళ్ళు ఉంటారు. మరొక విశేషం ఈ వారాంతంలో శని త్రయోదశి, శనివారము త్రయోదశితో కూడిన శనివారం, శ్రావణ శనివారం, త్రయోదశి శనివారం, దీనికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈ వారాంతంలో శని త్రయోదశి విశేషంగా ఈ వార ఫలితాలలో ప్రారంభంలో భానుసప్తమి, అంత్యంలో శని త్రయోదశి ఈ వార ఫలితాలు.